యాదాద్రి భువనగిరి జిల్లా సెంటర్ యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట పట్టణంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో చెక్కుల పంపిణీ సీఎం రిలీఫ్ అండ్ చెక్కులను పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్లా ఇలయ్య యాదగిరిగుట్ట పట్టణంలో ఆలూరు నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల నూట మంది లబ్దారులకు సిఎం రిలీఫ్ అండ్ చెక్కులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్లా ఇలయ్య పంపిణీ చేశారు కూడా గత పదేళ్ళుగా జరిగినటువంటి అభివృద్ధి ఈ పదిహేను ఇరవై మాసాలనే జరుగుతుంది కాబట్టి దయచేసి మీరు స్థానిక సంస్థల్లో తప్పకుండా మన కాంగ్రెస్ పార్టీని బలపరచాలి కాంగ్రెస్ పార్టీ వార్డ్ మెంబర్ నుంచి సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీసీ మనం కైవసం చేసుకుంటే చేసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్న విధంగా మీ అందరూ ఆశీర్వాదం ఉండాలి ఎందుకంటే గ్రామం నుంచి కూడా అన్ని గ్రామాల నుంచి మన వాళ్ళు ఉంటే రేపు మేమి కార్యక్రమాలు మేమి గ్రామాల అభివృద్ధి కూడా నిలబడే పరిస్థితులు ఎందుకంటే వాళ్ళ దుకాణం బంద్ అయింది గత పదేళ్ళుగా దోచుకొని దాచుకొని మన ఆ తోటి మళ్ళీ రేపు పొద్దున ఓట్లు కూడా మీ వస్తారు మీరు గ్రామాలను చెప్పాలి మన బీటే గెలిచింది కాబట్టి రేపు గ్రామాలలో మనం అన్ని గెలిపించుకోవాలని చెప్పి ముందుకు రావాలి ప్రజా పనులకు మీరంతా కూడా సహకరించి రేపు జరిగే ఎలక్షన్ లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మీరు అత్యధికంగా ఓట్లేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇంకా ఈ మూడేళ్లు మీ మీ గ్రామాలు మీకు వ్యక్తిగతంగా ఇంధర్ఎంఎల్ కానీ ఇంకా ఏమైనా లబ్ధి కావాలంటే కూడా ప్రజాపాలన ద్వారా మీ బిడ్డగా పనిచేయడానికి నేను ఒక సేవకుడుగా ఉన్నా కాబట్టి మీ ఆశ్రమం తోటి ఈ ఆలయాల ఇంత అభివృద్ధి అవుతుంది మీరందరూ సహకరించి మార్పు కొడుకు కాబట్టి నన్ను ఎమ్మెల్యే గెలిపించింది కాబట్టి మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంత మార్పు జరిగే అభివృద్ధి అవుతుంది కాబట్టి ఈ దేవుని దేవాల నిజంగా చెరువుడు అన్ని నిన్నై రైతులకు అన్ని మన ప్రభుత్వం అండ ఉంటుంది మీ అందరికీ నేను మీ బిడ్డగా అండ ఉంటా కాబట్టి మీరు ఇచ్చే అంతే ఏం లేదు రేపు స్థానిక సంస్థ చాలా లేట్ అయింది ఉపన్యాసాలు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఎవరు గీయదు మీకేమైనా ఇబ్బంది అయితే నేనే ఇంకా ఒక పది రూపాయలు ఇచ్చి పంపుత ఈ ప్రభుత్వ పథకాల విషయంలో పైరవులకు గాని పైసలకు తావు లేదు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా అధికారులకు రాజకీయ నాయకులకు లంచాలు ఇవ్వద్దు ఎవరైనా పేదలు ఉంటే హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడ మీ ఊరి నుంచి వస్తే కిరాయి కూడా నేనే తోత అందుకే భోజనాలు కూడా మీకు పెట్టినా చేసి చెక్కులు తీసుకోవచ్చుగా ఏ పథకానికైనా ఒక్క రూపాయి కూడా ఇక్కడ నాయకులు కాని ప్రజాప్రతినిధులు కానీ అధికారులు తీసుకోవద్దని చెప్పి మొదటి చెప్పినాం అదే తీరు నడుస్తుంది కాబట్టి ఆ పోరా తావు లేకుండా ఎక్కడ కూడా ఫ్రాడ్ అనేది మన ప్రజా ప్రభుత్వంలో ఉండొద్దనే లక్ష్యంతో మనం ముందుకు పోతున్నాం ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు